Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈరోజు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే మన గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. పసిడి కొనే వాళ్ళకి శుభవార్త అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. రోజు రోజుకి బంగారు ధరలు అనేది తగ్గుతూ వస్తున్నాయి. బంగారంతో పాటు వెండి ధరలు కూడా తగ్గుతూ వస్తున్నాయి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అనేది అప్డేట్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. తెలుసుకోవాలనుకునే వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 8,225 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 65,800 వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 82,250 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సొక్కమైన బిస్కెట్ రూపంలో 24 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 8,973 రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 89,730 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే సౌరం 8 గ్రాముల మీద చూసుకుంటే కనుక 71,784 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. ఈరోజు అయితే కనుక 100 గ్రాములు బంగారానికి 6,500 అయితే తగ్గింపు ధర చేసుకునింది ఫ్రెండ్స్. చూసారు కదా, బంగారం రోజు రోజుకి తగ్గుతూ వస్తుంది. వెండి ధరల్లోకి వెళ్తే కనుక 1 గ్రామ్ వెండి వచ్చి 103 రూపాయల వద్ద సేల్ అవుతుంది. కేజీ వెండి వచ్చి 1,03,000 వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్. బంగారంతో పాటు వెండి ధరలు కూడా దిగుతూ వస్తున్నాయి అన్నమాట. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.